Zee తెలుగులో సాయంత్రం 8 గంటలకు మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న సీరియల్ padamati sandhya ragam. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ప్రీతి, సౌందర్య, పృథ్వీ, మనోజ్ ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక తాజాగా రానున్న ఎపిసోడ్స్లో padamati sandhya ragam serial story లైన్లో కొన్ని మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ సీరియల్ ఆడియన్స్ అంతా ఎంతగానో ఎదురుచూస్తున్న అష్మిత నిజస్వరూపం త్వరలోనే బయటపడనుంది. శౌర్య ప్లాన్ చేసి మరీ అష్మిత తన నోటితోనే నిజాలన్నీ బయటపెట్టేలా చేయనున్నాడు. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ ప్రోమోని చూసిన వారంతా ఇది నిజమేనా లేదా ఎవరికైనా డ్రీమ్ అయి ఉంటుందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇక అష్మిత గురించి త్వరలోనే నిజాలన్నీ బయటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దానికి రీజన్ జీ తెలుగులో త్వరలోనే లక్ష్మీ నివాసం అనే సరికొత్త సీరియల్ రానుంది. ఇక ఆ సీరియల్ రాకతో padamati sandhya ragam serial time change చేసే కన్నా సీరియల్ను ఎండ్ చేస్తే బాగుంటుంది అని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే అష్మిత మాటలు నమ్మి శౌర్యను దూరం చేసుకున్న రామలక్ష్మి తిరిగి శౌర్యను అర్థం చేసుకుంటుందా? రామలక్ష్మి శౌర్య ఏ విధంగా ఒక్కటి కానున్నారు అనేది చూడాలి. మరి padamati sandhya ragamలో అష్మిత నిజస్వరూపం బయటపడడం మీకు ఎలా అనిపిస్తుంది? అలానే ఈ సీరియల్ ఎండ్ అయితే బాగుంటుందా, కొనసాగాలని మీరు కోరుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.